కాబట్టి సోదరులారా, ఇవాళ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు, ఒకప్పుడు మనం పట్నం పోతే ఏ ఊరా అని మనల్ని ఎవడన్నా అడిగితే మనం కొడంగల్ అంటే వాడు వరంగల్ అని. అవునా కాదయా? మాది కొడంగలయా, గా తాండూరు పక్కన ఉంటుంది, లేకపోతే గా వికారాబాద్ పక్కన ఉంటుంది, లేకపోతే గా కర్ణాటక సరిహద్దులు ఉంటుంది అని చెప్పుకునేటోళ్ళం. అవునా? ఇవాళ ఏడుకన్నా పోతే ఏమంటురా, మాది మీది కొడంగల్, మాది కొడంగల్ అని మనం అంటే ఓహో మీ ఎమ్మెల్యే సాబ్ రేవంత్ రెడ్డి కదా అంటలేరా? ఇవాళ గల్లీ నుంచి గల్లీ నుంచి ఢిల్లీ వరకు, గల్లీ నుంచి ఢిల్లీ వరకు, రాహుల్ గాంధీ వరకు కొడంగల్ గళాన్ని వినిపించి ఇవాళ ఈ రాష్ట్రంలోనే వంద నియోజకవర్గాలలో congress party మువ్వన్నెల జెండాను రెపరెపలాడించమని కార్యనిర్వాహక అధ్యక్షుని చేసిండు రాహుల్ గాంధీ మనల్ని పార్టీ నుంచి. ఇవాళ మనం ఇవాళ ఇవాళ రాహుల్ గాంధీ గారు మన మీద గురుతరమైన బాధ్యత పెట్టిండు. వంద గ్రామాలు కొడంగల్లో నువ్వు కాదు, నీ కార్యకర్తలు ప్రతి గ్రామంలో ప్రతి ఒక్క యువకుడు కథానాయకుడై, ప్రతి ఒక్క యువకుడు రేవంత్ రెడ్డి అయి ఇంటింటిని తలుపు తలుపును ప్రతి గుండెను తట్టి కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తారు. నువ్వు మాత్రం తెలంగాణ నలుమూలల తిరిగి వంద నియోజకవర్గాలను గెలిపించి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి నా భుజాల మీద కార్యనిర్వాహక అధ్యక్షత బాధ్యత పెట్టిండు. కాబట్టి ఇవాళ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి నా మీద కోపం ఏందంటే, మా వచ్చిన నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకాన్ని ఎందుకు ఆపినావు, మా వికారాబాద్ కృష్ణా రైల్వే లైన్ ఎందుకు పండబెట్టినావు, మా సిమెంట్ ఫ్యాక్టరీని కాకెత్తుకపోయిందా అని నేను అడుగుతున్నా. కమిషన్ కాకతీయ పేరు మీద, మిషన్ భగీరథ పేరు మీద, ప్రాజెక్టుల రీడిజైనింగ్ పేరు మీద వేల కోట్ల రూపాయలు లంచాలు మెక్కిన కేసీఆర్ అవినీతి గురించి నేను మాట్లాడుతున్నా. కాబట్టి ఇవాళ కొడంగల్ ప్రజల యొక్క ఆత్మ గౌరవం, కొడంగల్ ప్రజల యొక్క గళాన్ని ఇవాళ కేసీఆర్ ఆదిలోనే నిదుమేయాలని చూస్తున్నాడు. ఇవాళ కొడంగల్ ప్రజలకు ఈ వేదిక మీద నుంచి విజ్ఞప్తి చేస్తున్నా, ఈ అభివృద్ధి ఆగకూడదు, ఈ గళం మూగపోకూడదు. ఈ అభివృద్ధి ముందుకు జరగాలన్నా, ఈ గళం దేశం నలుమూలల వినిపించాలన్నా ఇవాళ కొడంగల్ గడ్డ మీద congress party మా మిత్రుడు సుభాష్ చెప్పినట్టు యాభై వేల మెజార్టీతోని గెలవాలి. సిద్దిపేట వాడేమో లక్షతో గెలుస్తాడంట, గజ్వేల ఈయనేమో యాభై వేలతో గెలుస్తాడంట, కొడంగల్లోనేమో మనం ఓడిపోవాలంట. ఇది జరిగే పనేనా? మీరందరూ ఉన్నాక ఇది జరుగుద్దా? మీరందరూ ఇవాళ ప్రతిజ్ఞ చేసి కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తా అన్న తర్వాత మన కమ్యూనిస్టు బషీర్ భాయ్, మన telugudesham partty, మన కోదండరాం పార్టీ మనకు అండగా ఉండంగా కొడంగల్లో ఇది జరుగుద్దా? ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని మనం గెలిపించుకుంటాం కదా. ఇన్నాళ్ళు మనం ప్రతిపక్షంలో ఉండి పోరాటం చేసి అభివృద్ధి చేయించుకున్నాం. ఈనాడు మనం అధికారంలోకి వస్తున్నాం. ఎనభై సీట్లు తగ్గకుండా congress party అధికారంలోకి వస్తుంది. మన ప్రభుత్వం, మన కాంగ్రెస్, మన సర్కార్ రాష్ట్రంలో రాబోతుంది. మన కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి మనం సర్కార్లో ఉంటే ఒకటో రెండో మూడో హోదాలో మనం ఉంటాం కదా. ఉంటామా? ఒకటో రెండో మూడో అవుతాం కదా మనం. మన ప్రజలు ఈ రాష్ట్రంలో ఒకటో రెండో మూడో అయ్యే అవకాశాన్ని ఇవాళ కేసీఆర్ ఆపాలని చూస్తున్నాడు. అదే ఈ తాండూరు కొత్త బిచ్చగాడు గెలిస్తే వందన్న అవుతుందా? వందలో వందొకటో అవుతాడు. అవునా? ఇక ఆయన అసెంబ్లీలో నోరు తెరవాలంటే దేనికి తెరుస్తాడా? మైకులో మాట్లాడతాడా? అయితే గీతే ఆవులించనికను ఇన్ని నీళ్లు తాగనికను నోరు తెరుస్తాడు తప్ప ఏమన్నా మాట్లాడతాడా? అట్లాంటోడు మనకు అవసరమా? ఇవాళ అభివృద్ధి అర్ధాంతరంలో ఉంది. హైదరాబాద్ బీజాపూర్ పనులు నడుస్తున్నాయి, చించోలి మహబూబ్ నగర్ హైవే పనులు నడుస్తున్నాయి, కల్వకుర్తి నారాయణపేట లిఫ్ట్ ఇరిగేషన్ ప్రారంభించుకోవాలి, రైల్వే లైన్ తెచ్చుకోవాలి, సిమెంట్ ఫ్యాక్టరీలు కట్టుకోవాలి, బొమ్మరాజ్పేట దౌలతాబాద్ జూనియర్ కాలేజీలు తెచ్చుకోవాలి, కొడంగల్లో ఐటీఐ కళాశాల తెచ్చుకోవాలి, కొడంగల్లో వంద పడకల ఆసుపత్రి కట్టుకోవాలి, కొడంగల్ను రెవెన్యూ డివిజన్ చేసుకోవాలి, దౌలతాబాద్ను మహబూబ్ నగర్లో కలపాలి.
అరే ఆ జెండా కింద పెట్టమని చెప్పని, చిన్న జెండా కింద పెట్టమని, జెండా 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 జెండాలు కింద పెట్టమని, కింద పెట్టమని చెప్పు మేడం, జెండాలు కింద పెట్టమని, జెండాలు కింద పెట్టమని. అరే చెప్పు వానికి చెప్పు.
ఇవాళ ఈ ప్రాంతంలో ఇవన్నీ జరగాలంటే congress party అధికారంలోకి రావాలి. కొడంగల్లో congress party యాభై వేలతోని గెలవాలి. ఇవన్నీ చేస్తారా?
ఇవన్నీ చేద్దామా? ఇవాళ వంద గ్రామాలు మీరు తిరుగుతా సాధ్యం అవుతుంది. ఇవాళ ఈ కార్యకర్తలే ప్రాణ సమానులైన కార్యకర్తలు మీ మీద విశ్వాసంతో ఇవాళ ఈ ఎన్నికల్ని మీరు చేయండి.
హలో హలో
రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్ని నేను నిర్వహిస్తా.
బాను జర కొడంగల్ రేవంత్ రెడ్డి మీటింగ్లో ఉన్నా, ఒక పది నిమిషాలలో ఫోన్ చేస్తా సరేనా?
ఆనాడు ప్రతి గ్రామం తిరుగుతా. Ward member, sarpanch, M P T C, M P P, Z P T C మీ ఎన్నికల కోసం ఇంటింటికి నేను తిరుగుతా.
తీ తీ తీసుకపోతారా నాయన, తీసుకపోతా. జర ఎలక్షన్లలో బిజీ అవుతున్నా నేను.
కాబట్టి ఇవాళ కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ప్రతి గ్రామంలో చెప్పండి, ప్రతి పేద రైతు ఒక్క రూపాయి కూడా రుణం కట్టకండి.
మళ్ళీ ఫోన్ చేస్తా బాను, జర ఎలక్షన్లో బిజీ ఉన్నా, ఆడియో కంటిన్యూ తీసుకుంటున్నా, ప్లీజ్ ఫోన్ మాట్లాడు, ఒక హాఫ్ అన్ అవర్లో ఫోన్ చేస్తాను నీకు.
ఇరవై ఐదు రోజుల్లో మన ప్రభుత్వం ఏర్పాటు చేస్తాం. ప్రతి రైతుకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తాం. ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం. ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షలు ఇస్తాం ఉచితంగా. అదే విధంగా ముసలమ్మకు ముసలాయనకి ఇద్దరికి ఇవాళ కేసీఆర్ ఒక్క వెయ్యి ఇస్తున్నాడు.
అన్నా చెప్పనా, నేను ఈడ ఇది పోల్ ఉంది, పెద్ద స్పీకర్ పోల్ ఉందా?
ఇవాళ ముసలమ్మకు ముసలాయనకి ఇద్దరికి రెండు రెండు వేలు నాలుగు వేల రూపాయల పింఛన్ congress party ఇస్తుంది.
ఏమైనా
మహాలక్ష్మి గ్రూపులకు లక్ష రూపాయలు ఉచితంగా, పది లక్షలు రివాల్వింగ్ ఫండ్ ఇస్తాం.
అదేనా తీసుకోనా, కొంచెం కవర్ చేసుకో, కవర్ చేసుకో అన్నా.
అదే విధంగా ప్రతి మనిషికి ఆరు కిలోల బియ్యం, ప్రతి కుటుంబానికి ఆరు సిలిండర్లు ఉచితంగా ఇస్తాం.
సరే అదే అదే కనిపిస్తుందా? పూల ప్యాంట్ వేస్తాను పైకి, స్పీకర్ స్పీకర్ పోల్ దగ్గర ఉన్నా.
కాబట్టి సోదరులారా, ఇవాళ congress party సంక్షేమ పథకాలను అన్నింటిని కూడా ప్రభు ప్రజలకు వివరించండి.
పూల ప్యాంట్ ఎక్కినా పైకి.
ప్రజల దగ్గరికి వెళ్దాం, కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుందాం. మీరందరూ కూడా చేతులు పైకెత్తండి. ఒక్క చేయి ఉన్న వాళ్ళు ఒక్క చేయి ఎత్తండి, రెండు చేతులు ఉన్న వాళ్ళు రెండు చేతులు ఎత్తండి, పిడికిలు బిగించండి. మన పౌరుషానికి ప్రతీక, మన కొడంగల్ రక్తానికి చిహ్నం. ప్రతి ఒక్కరు పిడికిలు బిగించండి. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, హస్తం గుర్తుకే. గజ్వేల్లో ఫామ్ హౌస్ లో వండుకున్న కేసీఆర్ గుండెలు అదరాలి. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. ధన్యవాదాలు మిత్రులారా.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.